Praise the Lord, praise the Lord. దేవునికి స్తోత్రములు. హల్లెలూయా చెబుదామండి. హల్లెలూయా, హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడైన ప్రభుకి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. రెండు చేతులు ఎత్తి స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. నీ కృప నాలో వ్యర్థము కాలేదు, నీ కృపావాక్యమే చేదైన వేరు ఏదైనా నాలో మొలవనివ్వలేదులే. నీ కృప నాలో చప్పట్లు కొడుతుంది.
వ్యర్థము కాలే.
ఇది నీ కృపావాక్యమే చేదైన వేరు ఏదైనా నాలో మొలవనివ్వలేదులే. నీ కృప నాలో అత్యున్నతమై నీతో నన్ను అంటు కట్టెనే. నీ కృప నాలో అత్యున్నతమై నీతో నన్ను అంటు కట్టెనే. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే. నా ఆవేదనలలో జనించెనే నీ కృపాదరణ. నా ఆవేదనలలో జనించెనే నీ కృపాదరణ. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే. కృపకు ఆధారము ఆది సంభూతుడైన యేసయ్యకు నిండు హృదయంతో రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదామంటే రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. అందరూ అందరూ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ ఆయా ప్రాంతాల నుండి చూస్తూ, దూర ప్రాంతం దగ్గర ప్రాంతం నుండి చూస్తున్నట్టు దూరాన మరి సమీపాన ఉంటున్నట్టు ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులెత్తి రెండు చేతులెత్తి రెండు చేతులెత్తి ఈ దేశంలో ఇతర దేశాల్లో ఒకరు చూసేవారు ఉంటే, మీరు చూసేవారు ఉంటే మరి మీరు కూడా మాతో పాటు రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. ఉదయకాల సమయంలో మనకు మన కృపాధారము మన రక్షణాధారమైన యేసయ్యకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి నూతన దినాన్ని ప్రభు మనకు ప్రసాదించి మరి ఉదయకాల సమయంలో మరి ఈ నూతన దినాన్ని ఈ కళ్ళతో చూసే కృపను అనుగ్రహించిన యేసయ్యకు మరి ఈ రోజంతా మనకు కృప అవసరము. కృప కలుగునుగాక మీకు, మీ అందరికీ కృప కలుగునుగాక. ఈ రోజంతా కృప కలుగునుగాక. నా కృ నా ప్రభు కృపతో మిమ్మల్ని బలపరచునుగాక, కృపతో మిమ్మల్ని నడిపించునుగాక. రెండు చేతులెత్తి ఈరోజు కావాల్సిన కృపను బట్టి స్తోత్రం చెబుదాం. దేవుడు దయచేయనట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రియులందరూ నా ప్రభు ఆశీర్వదించునుగాక. మరి ఇలాంటి వసంతాలు, నూతన వసంతాలు మరి ప్రభు అనేకముగా వారికి దయచేసి వారిని నిండారుగా దీవించి ఆశీర్వదించినట్లుగా, అలాగే మరి గృహాలు లేక, సరైన గృహాలు లేక, సొంత గృహాలు సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్న దేవుని ప్రియులందరికీ నా ప్రభు సొంత గృహాలు, మంచి విశాలమైన విశాలమైన స్థలంలో మంచి గృహాలు దేవుడు మీకు దయచేయునుగాక, దయచేయునుగాక. అలాగే ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్న వారికి ఈ రోజు ఈ క్షణమే నా ప్రభు అద్భుతాలు చేయునుగాక, అద్భుతాలు చేయునుగాక, అద్భుతాలు చేయునుగాక. మంచి ఉద్యోగంతో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. చదువులు ఉన్నాయి, అయితే ఉద్యోగాలు లేవు. నా ప్రభు ఈ రోజే ఆశ్చర్య రీతిగా, ఆశ్చర్య రీతిగా, అద్భుతంగా, అద్భుతకరంగా నా ప్రభు మీ విష మీ పట్ల ఉద్యోగాల విషయంలో నా ప్రభు మంచి శాలరీతో, మంచి ఆదాయముతో నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్, ఆమేన్. వీరందరిని బట్టి దేవునికి స్తోత్రం చెబుతూ మరి వారి కృప కలుగునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రయాణం చేస్తున్న వారికి క్షేమమైన ప్రయాణము, అలాగే అనారోగ్యంగా ఉంటున్న వారికి మంచి ఆరోగ్యము, స్వస్థత నా ప్రభు అనుగ్రహించి, గర్భఫలాలకు ఇబ్బంది పడుతున్నట్టు నిందలు భరిస్తున్నట్టు వారికి నా ప్రభు ఈ క్షణము ఈ రోజే అద్భుతం జరిగించి గర్భఫలాలు మరి దయచేసి ఆశీర్వదించినట్లుగా, అలాగే అప్పుల బాధతో అప్పుల బాధ కూరకపోయి శాంతి, సమాధానం, నెమ్మది లేకోకుండా ఉంటున్న వారికి నా ప్రభు శాంతి ప్రదాత అయ్యి ఆయన ఇచ్చే పరిపూర్ణమైన శాంతితో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిచర్యలను బట్టి, సంఘాలను బట్టి, సంఘ కాపరులను బట్టి, సేవా సంస్థలను బట్టి, క్రైస్తవ సేవా సంస్థలను బట్టి, స్వచ్ఛంద సంస్థలను బట్టి, స్కూల్స్, కాలేజ్, అనాథాశ్రయాలను బట్టి, సంఘాలను, మందిరాలను బట్టి, సేవకులను బట్టి, అందరిని బట్టి దేవుడు మరి వీళ్ళందరికీ కాపుదల దయచేసి మన దేశంలో గొప్పగా ఘనంగా వాడుకున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశాన్ని, దేశ ప్రధానమంత్రిని, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రులను, నాయకులను, పాలకులను అందరిని దేవుడు ఆశీర్వదించి సమయోచితమైన జ్ఞానము, తెలివితేటలను అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశంలో మన ఎలాంటి అలజడులు, ఎలాంటి మరి భయంకరమైన ఎలాంటి సంఘటన జరగకుండా ప్రజలను ఇబ్బంది పెట్టే, ప్రజలను మరి శాంతి లేకుండా చేస్తున్న ప్రతి మూకను దేవుడు లయపరిచి నా దేశంలో, భారతదేశంలో నా ప్రభు సమాధానమును, శాంతిని నెలకొల్పునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya krupa Paricharyalu బట్టి, ఈ పరిచర్యలు పరిచర్యస్తున్నటువంటి మమ్మల్ని సేవకులను బట్టి, అలాగే కుటుంబాలను బట్టి, అలాగే సహకరిస్తున్న ప్రియులను బట్టి నిండు హృదయంతో ఇతర ప్రాంతాల్లో కూడా మరి పరిచర్య సాగునట్లుగా నిండు హృదయంతో రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. త్రియేక దేవునికి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరి ఉదయకాల సమయంలో ప్రియులారా, దేవుని వాక్యం వింటున్న మీరు మరి ఈ డైలీ బ్రెడ్ కంతా ప్రభు ఇచ్చిన వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ అరుణోదయ ప్రార్థనలో ఈ అరుణోదయ ప్రార్థనలో ఆ వాక్యం వాక్యం చదువుకుందాం. ఆదికాండము నలభై ఐదో అధ్యాయము ఐదవ వచనం చదువుతానండి. నలభై ఐదు ఐదు. అయినను నేనిక్కడికి వచ్చున్నట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతానము పుట్టింపనీయకుడి, సంతాపము పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపెను. స్తోత్రం. పంపించెను. హల్లెలూయా. మరలా చదువుతాను. అయినను నేనిక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు. ఎవరు ఎవరు అమ్మివేశారు? అన్నయ్యలు. సోకాళ్ళు అన్నయ్యలు చింతమ్ముని చింతమ్ముని ఎంత గారాబంగా ఎంత చక్కగా ప్రేమిస్తారండి కదా. కానీ ఈ అన్నలు కీడు చేశారు తమ్మునికి. ఏంటండి? తమ్మునికి కీడు చేశారు. ఆ యోసేపు అంటున్న మాటలు అన్నయ్యలతో అక్కడ చూడండి, అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి. మీరు అమ్మివేశారు, కానీ మీరు మరి అయ్యో మేము తప్పు చేసాం, అయ్యో మేము పొరపాటు పొరపాటు చేసామన్న పొరపాటు చే పొరపాటు చేసామని బాధపడమాకండి. ఇదంతా అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి, బాధపడకండి, ఏడవకండి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను, మిమ్మలను మీ ప్రాణాలను కాపాడటానికి నన్ను పంపించాడు. అబ్బా, యోసేపుకి ఎంత దైవిక జ్ఞానం చూడండి, దైవిక జ్ఞానం చూడండి. యోసేపు జీవితంలో జరిగిన సంఘటనలు ఏవి కూడా ఆయన మర్చిపోలేదు. ప్రతిదీ జరిగిందంతా దేవుని దృష్టిలో లేకుండా, దేవుని చిత్తంలో లేకుండా ఏది జరగలేదని తెలుసుకున్నాడు. ఏది జరగలేదన్న విషయము తెలుసు యోసేపుకి. అందుకే అంటున్నాడు, మీకు ప్రాణరక్షణ కొరకే నన్ను ముందుగా నన్ను ఇక్కడికి పంపించాడు. కరువులో చచ్చిపోయేవారు మీరు, కరువులో చచ్చిపోతారు, చావకుండా మిమ్మల్ని బ్రతికించటానికి ఎదిగో ఒకే ఒక్కడు, చెప్పండి ఏంటండి, ఒకే ఒక్కడు యోసేపు, యోసేపు అని ఒకే ఒక్కడు ఆ దేశములో ఫరోకు కుడి భుజంగా ఉన్నాడు. ఒక విషయంలో చెప్పాలంటే దేశాన్ని కాపాడాడు, దేశం చుట్టూన్న ప్రజలను కూడా, వేరే దేశాలను కూడా ఆయన కాపాడుతూ వచ్చాడు. ఒక రక్షకునిగా, చెప్పండి ఏంటండి, ఒక రక్షకునిగా ప్రాణాను, సహోదరుల అన్నల ప్రాణాలను, కుటుంబాన్ని రక్షించటానికే దేవుడు ముందుగానే ఏర్పాటు చేశాడు. ప్రేమ దేవులారా, ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను యోసేపులా నియమించాడు. ఎలా అండి? యోసేపులా నియమించాడు. నువ్వు వెలుగుగా ఉంటావు. నిన్ను అందరూ దూషించారా, నిందించారా, వదిలేశారా, ఒంటరిగా ఉన్నావా? ఒకరోజు మంచి రోజులు రాబోతాయి. ఆ రోజు నీవు యోసేపులా తలుక్కుమంటావు, యోసేపులా వెలిగిపోతావు. నీ కాడికి అనేకులు వస్తారు. ఒక విషయం చెప్తాను, యోసేపు పోలేదండి అన్నయ్యల దగ్గరికి, అన్నయ్యలే అన్నయ్యలే ఇక్కడికి వచ్చారు. ఆయన యోసేపు అని తెలుసుకొని రాలేదు, కానీ అక్కడ ధాన్యం ఉంటుంది కదా అని, ధాన్యం ఉందని వచ్చారు ఐగుప్తుకి. అట్లా నీ నీ కాడికి అనేకులు వచ్చి నీ దయాదాక్షిణ్యం మీద ఆధారపడబోతున్నారు. హల్లెలూయా. అలాంటి స్థితిలో దేవుడు నిన్ను ఉంచబోతున్నాడు. God bless you. May God bless our India. ప్రార్థన, చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, అయా ఈ వాక్యం విన్న ప్రియులను దీవించండి. యోసేపుల యోసేపుల అయా ఇదిగో తండ్రి సహోదరులతో అంటున్నాడు యోసేపు, ప్రాణాధారముగా నన్ను దేవుడు ఇదిగో ఇక్కడికి పంపించాడు. మీరు ఏడవకండి, ఎందుకు దుఃఖపడుతున్నారు? మీరు చేశారేమో కానీ నా ప్రభు ఆ కీడును మేలుగా మార్చాడు. అవును ప్రభు, నీకు స్తోత్రము. యోసేపు లేని ఆ దేశాన్ని మేము ఊహించలేము. అయ్యా ప్రభా, యోసేపు ఉన్నాడు కాబట్టి అన్నయ్యల కుటుంబము మరి ప్రాణాలతో ఉంది, ప్రాణాలతో ఉంది. ఆ ప్రజలందరూ కూడా ప్రాణాలతో ఉన్నారు. అయ్యా అలాంటి ఒక ప్రభా ఉన్నతమైన ఒక మంచి పై స్థాయిలో ఉంచావు. ఈ వాక్యం వింటున్న ప్రియులను కూడా పై స్థాయిలో ఉంచి అనేకులు వెతుక్కుంటూ వేరి కాడికి రావాలి. నాయన నీకు స్తోత్రం. మీరు ఇచ్చిన యొక్క గొప్ప వాక్యాన్ని బట్టి, అక్షయమైన జీవవాక్కులను బట్టి నేను స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా వాక్యం మీ అందరికీ పరిశుద్ధులకును ప్రభు రాకడ వరకు తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord. Hallelujah. Praise.